ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జున వారికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకు నమస్కారాలు చేస్తూ మనము ఈ రాహుకేతువుల మార్పుల వలన జరిగేటటువంటి పరిణామాలు మనం తెలుసుకుందాం. రాహుకేతువుల మార్పు మే నెల రెండవ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే పద్దెనిమిది నుంచి రాహుకేతువులు మారుతున్నారు. మీన రాశిలో నుంచి కుంభరాశిలోకి రాహు మారితే మరి కేతువు మీ యొక్క కన్య నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు. అసలు రాహువు ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి అంటే ఇంకా శనీశ్వరుడే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే రాహు డైరెక్ట్ ఉన్మాదమే అనమాట, పిచ్చెక్కిచ్చేస్తాడు. మరి అందువల్లనే చాలామందిని చూడండి, రాహువు అని అనగానే అష్టమ రాహు ఉంటే కనుక వాళ్ళకి పిచ్చెక్కడం ఖాయం అనమాట, మెంటల్ టెన్షన్స్. సో ఇప్పుడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళని, ఆగర్పాగ ఆగ్రా పాగలఖానంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అష్టమ రాహువే. అలాగే ఈ యొక్క కేతువును కనుక మనం తీసుకున్నప్పుడు మరణతుల్యమైనటువంటి ఫలితాలను ఇచ్చేస్తుంది. మరి సింహరాశిలో ఉన్నటువంటి కేతువు మరి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే అష్టమ కేతువు సూసైడ్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది పది నిమిషాలు పది నిమిషాలకి. అయితే ఈ యొక్క శని ఏం చేస్తాడంటే ఈ రాహువుని కంట్రోల్లో పెట్టాడు. కంట్రోల్లో పెట్టి తాను ఇచ్చేటటువంటి మారకాలను కానీ తాను ఇవ్వదలుచుకున్నటువంటి కష్టాలను కానీ రాహు ద్వారా ఇప్పిస్తాడు. అలాగే రాహు అంటే ఏంటండి, కన్ఫ్యూజన్ అనమాట. ఆ కన్ఫ్యూజన్ వల్ల ఎవరేది చెప్పినా వినరు, డెసిషన్ మేకింగ్ పవర్ ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి మనము అష్టమ రాహు ఉన్నవాళ్ళు లేకపోతే పంచమ రాహు ఉన్నవాళ్ళను మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి అబార్షన్లు అయిపోతాయి. రెండవది, మనం చెప్పిన మాట ఎట్టి పరిస్థితుల్లో వినరు. వాళ్ళతో మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే టైం వేస్ట్. చాలామంది భర్తలు పాపం పంచమరాహు ఉన్న భార్యలను చేసుకుంటారు. ఇంకా మీరు ఎన్నన్నా చెప్పండి, ఎన్ని సంవత్సరాలైనా చెప్పండి, వాళ్ళు మాలరు, వారు చెప్పిందే చెబుతారు. కాబట్టి అటువంటి భర్తలు శుభ్రంగా నోరు మూసుకొని కాపురాలు చేస్తారు తప్ప వాళ్ళతో వాదించినా వేస్ట్ అనమాట. అంత డేంజర్ ఈ రాహు. మరి దీన్ని ఎవరండి మరి దీన్ని సప్రెస్ చేసేది అంటే గురుగ్రహం సప్రెస్ చేస్తాడు. అంటే గురువు అంటే నాలెడ్జ్. నాలెడ్జ్ ఎప్పుడైతే వస్తుందో, వాస్తవికత అనేటటువంటిది ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా కన్ఫ్యూజన్ అనేది పోద్ది. అందువలన లాజికల్గా చెప్పాలంటే కాబట్టి గు రాహువుని సప్రెస్ చేయడం కోసం మనము గురువు అనుకూలత మనము పెంచుకోవాలి. అంటే ఏంటంటే ఏదో గురుగ్రహానికి ఏదో పూజలు చేసేయడమో లేకపోతే పసుపు కుంకాలు వేసేయడమో అలా కాదు.
మనకి గురువులు ఉంటారు. మీకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన గురువులు అవ్వచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక గురువులు అవ్వచ్చు, జ్యోతిషము ఇవన్నీ చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైతే యథార్థమైన జ్ఞానాన్ని, వాస్తవికమైనటువంటి జ్ఞానాన్ని, ట్రూత్నే, ఎగ్జాక్ట్ అబ్జల్యూట్ ట్రూత్ని ఎవరైతే అందిస్తారో అటువంటి వాళ్ళు చెప్పేటటువంటి మాటలను బట్టి మీకు ఈ రాహు సప్రెస్ అవుతాడు. అప్పుడు కన్ఫ్యూజన్ పోతుందన్నమాట. రా ఈ గురు గురువు చెప్పేటటువంటి మాటలు యథాతథంగా మీరు ఫాలో అయితే సరిపోతుంది, కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఈ విధంగా మనకిప్పుడు ఈ రాశులు, ఈ రాహుకేతువుల మార్పుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో మనం ఒక్కొక్క రాశి వారిని చూద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారందరికీ కూడా చాలా బాగుందన్నమాట పరిస్థితి. రాహుకేతువుల యొక్క మార్పు తర్వాత మనకి ఎలా ఉంటుందంటే, రాజ్యస్థితిగతుడైనటువంటి రాహువు మరి మీకు వృత్తిలో చాలా టెన్షన్ని తీసుకొస్తాడు. అయినప్పటికీ కూడా మీరు చాలా సునాయాసంగా మీరు పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. వర్క్లోడ్ ఎక్కువ పడిందేమో అనే బాధ ఉంటుందన్నమాట. అయితే అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన మొత్తము ఆ మానసికమైనటువంటి అశాంతి, ఫారిన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళ వల్ల లాసులు కనబడుతూ ఉంటాయి. అంటే మీ ఫారిన్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఫారిన్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మీకు లాసులు ఉంటాయి. మిమ్మల్ని సింగపూర్ తీసుకెళ్తున్నారో, బాలీ తీసుకెళ్తున్నారో అని చెప్పి వాళ్ళు అక్కడ రూములు బుక్ చేస్తున్నారు. మరి అక్కడ మనందరం కలిసి వెళదాము అని అనుకుని వాళ్ళే కదా మొత్తం అందరూ ఫ్రెండ్స్ అందరం కలిసి ఇళ్ళు కామన్గా కొనుక్కుంటున్నాము, కట్టుకుంటున్నాము అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మీకు తెలియకుండా ఆ యొక్క స్నేహితుడి వల్ల మీ ఫ్యామిలీయే డిస్టర్బ్ అవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే అది మీకు లాస్ట్ వరకు కూడా అది తెలియదు అనమాట. కాబట్టి ఫారిన్ ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు లాసులు అవడానికి అవకాశాలు ఉన్నాయి వ్యాపారాల వల్ల. ఇక రైతులను మనం తీసుకున్నప్పుడు రైతులు మంచి వ్యాపారాలు మంచిగా చేస్తాడు, అప్పులన్నీ కూడా తీర్చేస్తాడు. కాస్ట్లీ గ్యాడ్జెట్స్, ఖరీదైనటువంటి వస్తువులు మీకు కొనివ్వడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మానసికమైనటువంటి అశాంతి, ఆత్మహత్యా సదృశమైనటువంటి సమస్యలు వీళ్ళందరికీ రావడానికి అవకాశాలు ఉంటాయి. హార్టికల్చర్, తర్వాత అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా అధికమైనటువంటి లాభాలు వీళ్ళు తీయడం జరుగుతుంది. కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్, ఇటువంటి పోలీస్ డిపార్ట్మెంటు, ఇలాంటి డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా అధిక ఇతర వనరుల వలన ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఆమ్యామ్యాలు బాగా అందుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వృషభ రాశిలో మనకి స్త్రీల నుంచి థ్రెట్ అనేది ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళందరికీ కూడా చాలా కష్టంగా మీరు చాలా జాగ్రత్తగా మీరు వాళ్ళని చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఈ యొక్క స్త్రీల వలన మీరు నష్టపోయేటటువంటి అవకాశాలు మీకు ఎక్కువగా కనబడుతున్నాయి. అదేవిధంగా మీ పేరు మీద ఉన్నటువంటి ఈ యొక్క స్థలాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థలాలన్నీ కూడా మీకు తక్కువ రేటు రావడము అనేటటువంటిది జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఏదో రకంగా అమ్ముడైపోవడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఈ రకంగా మనకి ఈ యొక్క వృషభ రాశి వారందరూ కూడా దూర ప్రయాణాలు కూడా చేస్తారు. ఈ రాహు కేతు గ్రహాలను మనము శాంతి చేసుకోవడం కోసం కొన్ని పరిహారాలు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. అదేమిటంటే మనకి ఈ యొక్క రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని, తర్వాత ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మలకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి. అలాగే మనకి అశ్వత్థ వృక్షం అంటే రావి వృక్షం ఉంటుంది కదండి, రావి చెట్టు, అది దేవతా వృక్షం అన్నమాట. దానికి బకెట్ నీళ్లు పోసి చక్కగా ఆ యొక్క చెట్టు చుట్టూ కూడా నూట ఎనిమిది సార్లు మనము ఓం రాహవే నమః, ఓం సింహికా గర్భసంభూతాయ నమః, ఓం రాహవే నమః అంటూ మనము ప్రదక్షిణాలు చేసుకోవాలి. నూట ఎనిమిది ప్రదక్షిణాలు మనము శనివారం నాడు చేసుకోవాలి. అలాగే దుర్గాదేవి యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని తీసుకొని ఆ పైన ఒక యంత్రాన్ని కానీ లేదా అమ్మవారి పాదాల దగ్గర ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అంటూ నూట ఎనిమిది సార్లు మనము అమ్మవారి యొక్క మంత్రాన్ని జపిస్తూ మనం కుంకుమ అర్చన మనం ఇంట్లో చేసుకోవాలి. ఇక పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అన్నారు. మరి ఆ పాయసానాన్ని మీరు నైవేద్యంగా పెట్టాలి. స్నిగ్ధౌజన ప్రియ అన్నారు. అందువలన దానిపైన చక్కగా ఇంత ఆవునెయ్యని నైవేద్యంగా పెట్టాలి. ఇకపోతే కేతువు కోసం కేతు ఈ యొక్క జపం చేసుకోవాలా, స్తోత్రాలు చదువుకోవాలా. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆ తర్వాత అన్ని రంగుల వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము ఏం చేయాలండి, సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి మనము చక్కగా ఈ యొక్క దానం చేసుకోవాలి పేద బ్రాహ్మడికి. అంతేకాకుండా ఉలవ చారును కాసి మరి పెరుగుతో మొత్తం అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు, అనాథలు, వృద్ధులు, సాధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నదానం చేయడం ద్వారా మీకు ఈ కేతుదోషం పోతుంది. అంతేకాకుండా మనము గరిక గడ్డిని తీసుకొని గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మనము గణపతి ఆరాధన చేయాలి. ఆ విధంగా చేసిన తర్వాత చక్కగా గణపతి మహారాజుకి లడ్డూల్ని కానీ మరి కుడుముల్ని కానీ నైవేద్యంగా పెట్టి మనం సోమవారం నాడు కనుక చేసినట్లయితే ఈ కేతు దోషం కూడా పోతుంది. లేకపోతే జంట నాగులు ఉన్నటువంటి చోట ఎక్కడైనా సరే, ఏ గుడిలో అయినా సరే మీరు చక్కగా వాటి మీద పాలు పోసుకొని పంచామృతాలతో మీరు ఓం రాహవే నమః, ఓం కేతవే నమః అంటూ చేసుకోవాలి. అలాగే నీళ్లతో అభిషేకం చేసుకోవచ్చు మీకు మీరుగా. అలాగే ఆ పడగ, ఆ ఈ యొక్క జంట నాగుల పడగ ఉంటే ఆ పడగని మీరు ఇంట్లో పెట్టుకొని చక్కగా ప్రతిరోజు కూడా ముఖ్యంగా సోమవారము శనివారం నాడు ఈ ఈ విధంగా అభిషేకం చేసుకోవాలి. అలాగే మనము ఒక రాగి చెంబులో చక్కగా పసుపు, కుంకుమ, అక్షతలు, పైన ఒక పుష్పాన్ని, గులాబీ పుష్పాన్ని కానీ లేదా చామంతి పుష్పాన్ని కానీ ఆ సీజన్లో దొరికేటటువంటి దాన్ని మనం తీసుకొని ఆగ్నేయ మూలంలో మనం పెట్టాలి. ఆగ్నేయ మూలంలో పెట్టిన తర్వాత చక్కగా ఈ యొక్క రాహుకేతువుల్ని స్మరించుకున్నట్లయితే సకల దోషాలు పోయి మీకు ఈ సంవత్సరంన్నర పాటు కూడా మీరు సుఖశాంతులతో ఉంటారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, పెళ్ళాలు లేనటువంటి వాళ్ళకి పెళ్ళాలు వస్తారు, మొగుళ్ళు లేనటువంటి వాళ్ళకి మొగుళ్ళు వస్తారు, పిల్లలు లేనటువంటి వాళ్ళకి కవల పిల్లలు పుడతారు. ఇందులో శాస్త్రం చెప్పేది, మీరు పిల్లలంటే ఏదో ఒక పిల్లోడు పుడతాడు అనుకుంటారు కదా, రాహుకేతువులు ఉంటేనే కవల పిల్లలు పుడతారు, ట్రిప్లెట్స్ అని పుడతారు, అంటే జంట. అలాంటి మూడు రెళ్ళు ఆరుగురు పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు. ఫారెన్లో మీరు న్యూస్ చూసుంటారు, ఎనిమిది మంది పిల్లలు కూడా పుట్టినట్టు ఉంటారు, డూప్లెట్స్ ఇలా ఉంటారనమాట. కాబట్టి పుష్కలమైనటువంటి మీ యొక్క సమస్త సమస్యల్ని ఈ రాహుకేతువులు పరిష్కారం చేస్తే ఈ చిన్న చిన్న పరిష్కారాల ద్వారా. Shubhamastu.